Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, మీ అందరికీ హ్యాపీ సండే. అలాగే సండే స్పెషల్గా ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరీలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి అయితే చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే మీకైతే ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే అర కేజీ అయితే తీసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ అలాగే సుజీ రవ్వను కూడా వేస్తున్నాను. దీన్ని ఉప్మా రవ్వ కూడా అంటారు కదా. దీన్ని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ సుజీ రవ్వ వేయడం వల్ల పూరి అయితే క్రిస్పీగా వస్తుంది. దీనిలో అయితే కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇలాగైతే ముద్దలాగా కలుపుకున్న దానిపైన అయితే తడి క్లాత్ అయితే పెట్టుకుంటే పిండి అయితే ఆరిపోకుండా ఉంటుంది. ఇదైతే పక్కన పెట్టుకుని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు కర్రీ వచ్చేసి శనగపిండి కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమోటా, కొత్తిమీరని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుని
ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే పల్లీలు అయితే వేసుకుని అయితే వేయించుకోవాలి. ఈ కర్రీ అయితే ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే పోపు దినుసులు కూడా వేసి అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసి అయితే వేయించుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలను అయితే వేసేసి అయితే బాగా వేయించుకుని అయితే ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ని కూడా వేస్తున్నాను. దీనిలో బంగాళదుంపలు కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇవి మగ్గిపోయిన తర్వాత వాటర్ని అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇవి మరిగేలోపు శనగపిండిలో కొంచెం వాటర్ అయితే వేసి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. పూరీకి కర్రీకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి ఉండలు లేకుండా అయితే కలుపుకున్నాను కదా, ఈ మిశ్రమాన్ని అయితే ఈ మరుగుతున్న వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ కూడా మరిగిపోయింది కదా, ఇప్పుడైతే దీనిలో అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుని దగ్గరికి ఉడికించుకుంటే పూరీ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి ముద్దను కూడా పూరీలు అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిండిని అయితే చూపిస్తున్నాను. చాలా స్మూత్గా అయితే వచ్చింది. పూరీలు అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే పూరీలు ఫ్రై చేసుకోవడానికి పెట్టేసుకున్నాను కదా. పూరీని అయితే ఇలా వేసుకున్న తర్వాత ఇలా గట్టితో అయితే ఆయిల్లోకి మునిగేలాగా ఇలా అయితే అంటే పూరి అయితే అలాగైతే పొంగుతుంది. మొత్తం పూరీలన్నీ ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ కూడా తీసుకొచ్చారు. దాంతోపాటు లివర్లు కూడా తీసుకొచ్చారు కోడివి. వాటిని కూడా ఫ్రై చేస్తాను. చూడండి ఎంత స్మూత్గా అయితే వచ్చినాయో.
ఇప్పుడైతే లివర్లను అయితే శుభ్రంగా వాష్ చేసుకుని అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా, అలాగే తగినంత కారం అయితే వేసుకుని బాగా కలుపుకుని అయితే పక్కనైతే ఉంచుకోవాలి. ప్యాన్ అయితే పెట్టి ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు, పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే వేగిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న ఈ లివర్లను కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి అయితే నేను చింతపండు చారును కూడా పెట్టేసుకున్నాను. ఇది కూడా అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ముందే వేయకూడదండి, వేస్తే అడుగు పట్టేస్తుందని నేనైతే ఇప్పుడైతే వేసాను. ఇదైతే బాగా వేయించుకోవాలి. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఒక పక్కనైతే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీలోకి అయితే ఉల్లిపాయలను అయితే మగ్గబెట్టుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా మగ్గించుకోవాలి. చికెన్ ఫ్రై అయితే ఇలాగా లివర్ల ఫ్రై అయితే అయిపోయింది. దీనిలో కొత్తిమీర అయితే వేసేసాను. ఇప్పుడు చికెన్ కర్రీలోనైతే ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత పసుపు, సాల్ట్ అయితే వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చారుకి అయితే పోపు కూడా పెట్టేసాను. చారు కూడా రెడీ అయిపోయింది. కర్రీ అయితే ఇలాగైతే వచ్చేసింది కదా. దీనిలోనైతే తగినంత కారం కూడా వేసేస్తున్నాను. ఇలా అయితే సరిపడగా కారం వేసిన తర్వాత కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. సండే అయితే నేను చేసిన స్పెషల్ వచ్చేసి లివర్ ఫ్రై, అలాగే చికెన్ కర్రీ, చారు, అలాగే రైస్ అయితే చేశాను. మీరైతే సండే స్పెషల్ ఏం చేశారో కామెంట్ అయితే చేయండి.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Bye friends.